ఈరోజు తొలి ఏకాదశి అని పొద్దున్నే గుడికి వెళ్ళాలనుకొని మా ఇంటి దగ్గర వీరబ్రహ్మయ్య స్వామి గారి గుడి ఉంది. ఆ గుడిలో అందరి దేవుళ్ళు ఉన్నారు. అందుకు అందరినీ దర్శించుకున్నట్టు ఉంటుందని మనం లేక లేక ప్రశాంతంగా టైం తీసుకొని గుడికి ఎప్పుడో ఒకసారి వెళ్తుంటాం కాబట్టి ప్రశాంతంగా పోవాలని పొద్దున్నే ఇది ఆ గుడి ఆవరణం. అన్నీ ఈ చెట్ల నుంచి వచ్చిన పూలతోనే స్వామిగారికి మాలలు అవన్నీ కడతారు. ఇది గుడి ఎంట్రన్స్. ధ్వజస్తంభం కాడ ఉసిరి చెట్టు మంచిదని వేశారు. ధ్వజస్తంభము పక్కనే నాగదేవతలు కూడా ఉంటారు. ఆ నాగదేవతలు ఎవరు పూజించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి పూజ చేసుకుంటారు. ఇది తెల్ల జిల్లేడు చెట్టు గుడి ఎంట్రన్స్లో ఇది. పోతే పక్కనే నవగ్రహాలు కూడా ఉంటాయి గుడి ఎంట్రన్స్లోనే. నవగ్రహాల పూజ కూడా చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి. గురువు గారు రత్నాచార్య గారు ఎంతో కష్టపడి అందరి దగ్గరనూ చందాలు వసూలు చేసి చాలా కష్టపడి ఈ గుడి కట్టియడం జరిగింది. ఇది ఎంట్రన్స్లో ఇక్కడ గుడి వెనక పక్క మహావిష్ణువు విగ్రహం ఉంది. ఈరోజు ఇక్కడొచ్చి వినాయక విగ్రహం, ఇక్కడొచ్చి మహావిష్ణు విగ్రహం ఉంది. ఈరోజు ఏకాదశి కాబట్టి ఇక్కడ కూడా పూజ చేసి టెంకాయలు కొట్టాము. ఆకులు ఆ పూలన్నీ ఇక్కడ కాసినట్టువే, గుడి లోపల ఆవరణలో చెట్లలో కాసినట్టువే మాలలుగా కట్టి దేవుళ్ళకి వేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి గుడి. పోతే నేను చేసే వర్క్ ఇది, ఇది నేనే చేసింది. పోతే ఇక్కడ శివలింగం నాకు చాలా ఇష్టము, చాలా ముచ్చట అనిపిస్తుంది ఇక్కడ శివలింగం చూస్తే. నేను శివలింగం చూడడానికి 90% ఈ గుడికి పోతా ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు. చాలా బాగుంటుంది శివలింగం ఈడ. గురువుగారు బాగా అన్నీ మంచి విగ్రహాలు మంచి మంచి ప్రదేశంలో వాస్తుపూర్వంగా అన్నీ పెట్టి చేసి గుడిని నడుపుతున్నారు. నాకు చాలా ఇష్టం ఈ శివలింగం అంటే. ద బ్యాక్గ్రౌండ్లో శివుడు, పార్వతి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ద బ్రహ్మయ్య స్వామి గుడి. స్వామివారిది పెద్ద విగ్రహము, చాలా బాగుంటుంది. బ్రహ్మంగారి మఠంలో లాగా ఉంటుంది విగ్రహం, చాలా బాగుంటుంది. మా రైల్వే కోడూరులో గుడి ఇది. ఖచ్చితంగా విజిట్ చేయండి. Thank you friends. ఇంకా మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. లైక్, కామెంటు, సబ్స్క్రైబ్ చేసి.